హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈరోజు మీకు ఒక individual house చూపిస్తానండి. ఇదేంటంటే 1470 SFTలో కట్టిన ఒక individual house అన్నమాట. ఇదేంటంటే ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా మనకి ఇన్కమ్ వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నారండి ఈ ఇల్లుని. ఇక చూడండి, దీని ఎలివేషన్ అయితే ఈ విధంగా వచ్చింది. భలే బాగుంటుందండి చూడడానికి, చాలా స్టైలిష్గా ఉంటుంది. చూడండి, రైట్ సైడ్ అంతా చాలా పెద్ద పెద్ద గ్లాసెస్ పెట్టి అలా వచ్చిందన్నమాట. ఇగోండి, దానికి ఈ ఇంటి హోమ్ టూర్ చూపిస్తాను. ఇది మా ఫ్రెండ్ బాలగారు వాళ్ళదండి. ఇగో చూడండి, ఇటు సైడ్ ఏమో ఇలాగా పెద్ద గేట్ వచ్చిందన్నమాట. ఏమైనా వెహికల్స్ వెళ్ళడానికి, కార్ అది పార్కింగ్ చేసుకోవడానికి పెద్ద గేట్ వచ్చింది. ఇక్కడేమో మామూలుగా మనం వెళ్ళడానికని చిన్న గేట్ పెట్టుకున్నారండి. రెండు గేట్లు వచ్చాయి. ఇదిగోండి, ఇలాగా గేట్ తీసుకొని లోపలికి వెళ్తే మనకేంటంటే లెఫ్ట్ సైడ్కి రెంట్కి ఇవ్వడానికని ఇంకా కార్ పార్కింగ్ అని ప్లేస్ ఉంచేసుకున్నారండి. రైట్ సైడ్కి ఏమో వాళ్ళ పైన బాలగారు వాళ్ళ ఇంటికి మెట్లేమో ఇలా వచ్చాయండి. రైట్ సైడ్కి ఇలా మెట్లు వచ్చాయి. ముందు మనం కార్ పార్కింగ్ ప్లేస్ చూద్దాము. ఇగోండి, ఇలా వెళ్తే మనకి ఇక్కడ కార్లు చక్కగా కొంత ప్లేస్ ఏమో కార్ పార్కింగ్ వదిలేసి మిగతా ప్లేస్లో ఇల్లు కట్టారండి కిందని. ఈజీగా రెండు కార్లు అయితే పట్టేస్తాయండి. రెండు కార్లు ఇంకా ఒక నాలుగైదు బళ్ళు కూడా పెట్టుకుంటారు. రెంట్కి ఇచ్చిన వాళ్ళవి అందరివి కలిపి పెడతారు అనమాట. ఇగోండి, ఇదేమో రెంట్కి ఇవ్వడానికి. ఇది ఏంటంటే హాలు, కిచెను, రెండు బెడ్రూమ్లు వస్తాయండి. ఇది రెంట్కి ఇవ్వడానికి కదా, ఇది సింపుల్గా ఉంటుందండి. వుడ్ వర్క్ అది చేయించలేదు. మనం బాలగారు వాళ్ళ ఇల్లు చూద్దాం, చాలా బాగుంటుంది రండి. ఇగో చూడండి, ఈ కారు ఎక్కించడానికి ఈ ముందునున్న ఈ సెల్లార్ ప్లేస్ అంతా చక్కగా టైల్స్ వేసేసారండి. అక్కడ గచ్చులా ఉంచకుండా మెయింటెనెన్స్ బాగుంటుంది కదా, ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుంది. రండి పైకి వెళ్దాము. ఇగో చూడండి, మనం మెట్లు ఎక్కుతున్నప్పుడు బయట నుంచి మనం చూసాం కదా ఇందాక ఎలివేషను, అదండి ఈ ప్లేస్. ఇగోండి చూడండి, చక్కగా మిర్రర్స్ వచ్చేసాయి. పక్కనేమో ఇలా కార్వింగ్తో ఇలాగా వచ్చిందండి. చాలా బాగుంటుంది, భలే స్టైలిష్గా ఉంటుంది ఇది చూడడానికి. నెక్స్ట్ చూడండి, ఈ సైడ్కి ఏమో ఒక్క విండో పెట్టారన్నమాట. ఇదేమో మనకి అవసరం లేదనుకుంటే క్లోజ్ చేసేసుకోవచ్చు. వర్షం అది పడుతుంది, లోపల నీళ్ళు వస్తాయి అన్నప్పుడు ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు. గాలి అది కావాలన్నప్పుడు తీసి ఉంచుకోవచ్చు అన్నమాట. ఈ ఐడియా ఒకటి చాలా బాగుందండి. మనకి ఏంటంటే మెట్లకి గ్రనైట్ వేయించారండి, అందుకు అదేమో తడిచిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇగో చూడండి, ఇంటి ముందుని ప్లేస్లో ఇలాగ చక్కగా మొక్కలన్నీ పెట్టారండి. ఇండోర్ ప్లాంట్స్ అన్ని చక్కగా పేర్చుకున్నారు. ఈ ఫ్రంట్కి ఏమో గ్లాస్ వచ్చింది. ఇగో చూడండి ఎన్ని మొక్కలు పెట్టుకున్నారో, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇగో ఇక్కడ చూడండి, ఈ కుండీలో ఈ మొక్క ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ అని ఇప్పుడు వస్తున్నాయి కదండి, ఆ మొక్క మాట ఇది. ఇగోండి, ఇలాగా ఈ కుండీలో పెట్టినా కూడా అవి కాస్తాయంటండి. ఈసారి కాసినప్పుడు, డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినప్పుడు నేను షేర్ చేస్తాను. ఇగోండి, ఈ ప్లేస్ అంతా చక్కగా ఇలా మొక్కలతో అందంగా పెట్టుకున్నారండి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు వుడ్ వర్క్ ఒక ప్రత్యేకత అండి, చాలా తక్కువ బడ్జెట్లో చాలా మంచిగా చేయించారు. ఇగో చూడండి, ఇక్కడేమో షూ ర్యాక్ పెట్టారన్నమాట. చాలా అరలు వచ్చాయండి, 4 అరలు వచ్చాయి. చక్కగా ఎక్కువ చెప్పులు అయితే పడతాయి అన్నమాట. దాని పక్కనేమో చూడండి చిన్న అర ఇచ్చాడు. ఇక్కడ ఏంటంటే దీంట్లో మనం హెల్మెట్ అయినా లేదంటే సాక్స్లు, షూ పాలిష్, బ్రష్ అలా అయినా పెట్టుకోవచ్చు. ఇంకా ఇంకొక యూజ్ ఏంటంటే దీనివల్ల అది చిన్న స్టూల్ లాగా ఉంది కదండి, చక్కగా కూర్చొని మనం ఇలా లోపల నుంచి షూస్ తీసుకొని సాక్స్లు అవి కూర్చొని సాక్స్లు అవి వేసుకోవడానికి అది కంఫర్ట్గా ఉంటుంది. ఈ ఐడియా ఒకటి బాగుందండి. రండి ఇంకా మనం లోపలికి ఎంటర్ అవుదాము. ఇగోండి, హాల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. హాల్ ఎంట్రన్స్ ఇది.
ఇదేంటంటే 10 into 28 inches hall మాట ఇది. ఇంకో చూడండి, దీని సీలింగ్ అంతా ఇలా ఉందన్నమాట. చక్క లైట్ కలర్తో చాలా ప్లెజెంట్గా ఉంటుందండి, చూడడానికి చాలా బాగుంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ ఏమో టీవీ యూనిట్ వచ్చిందండి. ఇవన్నీ పీవీసీది వాడారన్నమాట, పీవీసీతో చేయించారు. ఇంకో చూడండి, నెక్స్ట్ ఏంటంటే ఈ చిన్న చూడండి ఈ షో పీస్ ఎంత బాగుందో. చిన్న బుజ్జి ఉయ్యాల, దాంట్లో చిన్న బొమ్మ అలా ఊగుతున్నట్టుగా భలే బాగుంటుంది. ఇది చాలా బాగుందండి, అమెజాన్లో బుక్ చేశారంట, చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇవాళ రేపు షోకేస్లు ఎవరు పెట్టించట్లేదు కదండి, అలాగని కొందరు ఇలా బాక్సులు కూడా పెట్టించట్లేదు. కాకపోతే మనకి కొంచెం ఏమైనా చిన్న చిన్న వస్తువులు మనకు అందుబాటులో పేపర్ అది పెట్టుకోవడానికైనా, కీస్ పెట్టుకోవడానికని ఇలా ఇలా చిన్న చిన్న బాక్సులు ఉంటే కన్వీనియంట్గా ఉంటుంది కదండి. ఇగో చూడండి, ఈ అరలో అయితే రిమోట్లని, కీస్ అని అవన్నీ పెట్టుకున్నారన్నమాట. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళినప్పుడు ఈజీగా వెతుక్కోకర్ లేకుండా ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇగోండి, ఇటు సైడ్ కూడా ఒక అర వచ్చిందన్నమాట. ఈ హ్యాండిల్స్ కూడా భలే బాగున్నాయండి, భలే స్టైలిష్గా ఉన్నాయి. ఇవి కూడా భలే బాగున్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, పక్కనే ఒక స్టాండ్ పెట్టారు, రెండు ఇండోర్ ప్లాంట్స్ పెట్టారన్నమాట. ఈ స్టాండ్ ఒకటి చాలా బాగుంది. ఈ ఐటమ్స్ అన్ని చాలా ఉన్నాయండి, డెకరేషన్ ఐటమ్స్. అవన్నీ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకో నెక్స్ట్ ఇక వుడ్తో ఇలాగా పక్కన చాలా స్టైలిష్గా పెట్టారండి, అదొకటి బాగుంది. నెక్స్ట్ రైట్ సైడ్ ఏమో ఇలాగా ఎల్ షేప్ సోఫా సెట్ వచ్చింది. చూడండి, ఈ వాల్కి వాల్ పేపర్ పెట్టించారండి. ముందైతే ఇల్లు కట్టినప్పుడు పెట్టించలేదు, తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత ఇలాగా పెట్టించారన్నమాట. ఇదొకటి చాలా బాగుందండి, మంచి లుక్ వచ్చిందన్నమాట. హాల్కి మంచి అందం వచ్చిందండి. ఇగోండి విండో ఒకటి వచ్చింది హాల్లోకి. ఇదంతా హాల్లో సిట్టింగ్ అన్నమాట ఇది. ఇగో చూడండి, ఈవిడే బాలగారు. నేను ఫస్ట్ నుంచి రండి అంటే లేదు లేదు అంటున్నారు. కాదు కాదు, మా వ్యూవర్స్కి పరిచయం చేస్తాను రండి అంటే అప్పుడు వచ్చారన్నమాట. ఈ హౌస్ ఓనర్ అన్నమాట ఈవిడి, మా ఫ్రెండ్ బాలగారు అండి. ఇగోండి నెక్స్ట్ చూడండి, మనకి ఏంటంటే షాండిలర్స్ పెడతాం కదండి, దాంట్లో ఇది చూడండి ఎంత స్టైలిష్గా ఉందంటే ఇదొకటి నాకు భలే బాగా నచ్చిందండి. ఇలాగా 3 రింగుల్లా వచ్చిందన్నమాట, కలర్స్ మారుతూ ఉంది, ఒక 4-5 కలర్స్ వస్తున్నాయన్నమాట ఆఫ్ చేసి వేస్తూ ఉంటే. అదొకటి చాలా బాగుందండి. ఇగోండి ఇలాగా హాల్ తర్వాత మనం డైనింగ్ హాల్ ఇది మామూలుగా హాల్తో కంటిన్యూషన్ వచ్చిందన్నమాట ఇది. ఇగోండి ఇదంతా క్రాకరీ యూనిట్ అన్నమాట, డైనింగ్ టేబుల్ పక్కనే వచ్చిందండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందంటే చాలా పెద్దగా వచ్చిందండి. గ్లాసెస్ కూడా, పార్టీషన్స్ కూడా గ్లాసెస్తో పెట్టారన్నమాట. మన దగ్గర ఉన్న పింగాణి వస్తువులు, గాజు వస్తువులు అన్నీ ఇందులోకి వచ్చేస్తాయి. చూడడానికి కూడా చాలా చక్కగా ఉందండి. ఇది ఒకటి బాగుంది. వీళ్ళు ఇంటీరియర్ చాలా బాగా డిజైన్ చేశారండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉందన్నమాట. బడ్జెట్ వింటే కూడా మీరు ఆశ్చర్యపోతారు, అంత తక్కువకి ఇంత మంచిగా చేశారు. మీకు ఇల్లంతా చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఈ పక్కనే ఒక పెద్ద మిర్రర్ వచ్చిందండి. డైనింగ్ టేబుల్ పక్కనే మిర్రర్, చాలా బాగుంది ఐడియా అయితే. మిర్రర్ కూడా చూసారా, మధ్యలో ఇలా గ్రూస్ లా వచ్చిందన్నమాట, అందుకు ఇంకా స్టైలిష్గా అనిపిస్తుంది అన్నమాట. నెక్స్ట్ చూడండి, పక్కనేమో ఒక 3 కౌంటర్స్ అయితే వచ్చాయండి. ఇలాగా చిన్న చిన్న ఆర్టిఫిషియల్ ఏమైనా లేకపోతే రియల్ ప్లాంట్లు అయినా చిన్న చిన్న పెట్టుకోవడానికని అలా 3 కౌంటర్స్ వచ్చి వాటికేమో ఎల్ఈడి లైట్స్ ఇచ్చారన్నమాట. చాలా బాగా కనిపిస్తున్నాయి అవి. ఇగోండి బాలుగారు అయితే చిన్న చిన్నవి ఆర్టిఫిషియల్వి పెట్టారండి ప్లాంట్స్. ఇవి కూడా చూడడానికి అసలు రియల్గా అనిపిస్తున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ఇది ఐకియాలో కొన్నారంటండి ఇవి, చాలా బాగున్నాయి ఇవి కూడాను. అదండి ఈ క్రాకరీ యూనిట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. దాని కిందనేమో ఇలాగా 2 అరలు వచ్చాయండి. ఏంటంటే మనకి డైనింగ్ టేబుల్ దగ్గరికి అవసరమైన వస్తువులు ఏవైనా పెట్టుకోవచ్చు. కొంచెం రేర్గా వాడుకునే పచ్చడి సీసాలని అలాంటివన్నీ కూడా, లేకపోతే ప్లేట్స్ ఏమైనా ఇందులో పేర్చుకోవచ్చు. ఈ ఐడియా అయితే మాత్రం చాలా బాగుందండి. ఎక్కడికక్కడ కబోర్డ్లు మాత్రం చాలా చక్కగా ఉన్నాయండి. ఇగోండి క్రాకరీ యూనిట్ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా ఉంది. పైనేమో 3 ఎల్ఈడి లైట్స్ వచ్చాయన్నమాట. దాంతో ఇంకా చూడడానికి అదిరిపోయింది. ఇలా బయటికి వెళ్తే యూటిలిటీ అండి ఇది. ఇగోండి ఇలాగా బయటకు వచ్చేసరికి యూటిలిటీ వస్తుంది అన్నమాట. ఇలా లెఫ్ట్ సైడ్కి ఏమో వాషింగ్ మిషన్ ఏరియా పెట్టుకున్నారు. ఆ గోడ అవతల ఉన్నదే మా ఇల్లు అండి. ఇగోండి ఇక్కడేమో వాషింగ్ మిషన్, పాత మాసిపోయిన బట్టలు అవి పెట్టుకోవడానికని ఒక బాస్కెట్ లాంటిది పెట్టుకున్నారు. ఇది లెఫ్ట్ సైడ్కి వచ్చింది కదా. నెక్స్ట్ రైట్ సైడ్కి వెళ్తే ఏంటంటే ఒక బ్రహ్మాండమైన ఐడియా అండి. ఇక్కడ చూడండి, ఇదేంటంటే మనకి వాష్ బేసిన్ వచ్చిందండి. ఇక్కడ కూడా ప్లగ్ పాయింట్స్ అవి చక్కగా పెట్టుకున్నారండి. ఎక్కడికక్కడ ప్లగ్ పాయింట్స్ పెట్టించారు. ఇది ఒక ఐడియా నాకు చాలా బాగా నచ్చింది. ఫంక్షన్స్ అవి అయినప్పుడు వాడుకోవచ్చు. నెక్స్ట్ ఏమో ఇక్కడ ఒక మిర్రర్ వచ్చిందండి, ఓవెల్ షేప్లో, చాలా బాగుంది. వాష్ బేసిన్ వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఈ షింక్ ఒకటి పెట్టించారండి. ఆ ఐడియా ఒకటి చాలా బాగుంది. ఏంటంటే కిచెన్లో ఒక షింక్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇంకో షింక్ పెట్టించారు. ఏంటంటే ఎవరైనా మేడ్ వచ్చి సామాన్లు తోమడానికైనా మనమైనా ఎంగిళ్ళన్నీ ఇక్కడ తోమేసుకొని సామాన్లన్నీ పెట్టేసుకుంటే నీళ్ళు వారిపోయాక ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఈ ఐడియా ఒకటి చాలా బాగుందండి. ఇగోండి మనకి ఏమైనా అవసరమైన లిక్విడ్లు, బ్రష్లు అన్నీ ఇక్కడ పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడేమో కడప స్టోన్తో షింక్ వేయించారు. నెక్స్ట్ లోపల ఇంకో షింక్ ఉందండి కిచెన్లో, అది కూడా చూపిస్తాను. ఇదండి సంగతి. నెక్స్ట్ ఏంటంటే ఇలాగా ఈ సైడ్కి ఇలా బట్టలు అయ్యి ఆరబెట్టేసుకోవచ్చు అండి, ఇంకా మేడ వరకు ఎక్కక లేకుండా. నెక్స్ట్ చూడండి, డైనింగ్ టేబుల్ పక్కనే మనకి కిచెన్ అన్నమాట. ఈ వుడ్తో ఇలాగ 3 వుడ్ పీసులు వచ్చి ఆర్చ్ లాగా ఇచ్చారండి. ఇది కూడా చూడడానికి చాలా స్టైలిష్గా ఉంది, చాలా బాగుందండి. నెక్స్ట్ ఏంటంటే ఇగోండి ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ పెట్టారు. ఫ్రిడ్జ్ పక్కనే ఒక చిన్న కౌంటర్ వచ్చిందండి. ఇక్కడ ఒక చిన్న కబోర్డ్ వచ్చింది. ఇది చూడండి, స్విచ్ బోర్డులు చూసారా, ఎక్కడికక్కడ స్విచ్ బోర్డులు మాత్రం చాలా బాగా పెట్టించారండి. మనకి ఇవాళ రేపు ఫోన్లు అయ్యి ఎక్కువే ఉంటున్నాయి. ఇంకా ఎలక్ట్రికల్ వస్తువులు కూడా ఎక్కువ వాడుతున్నాం కదండి. మనకి గ్రైండర్ అని, మిక్సీ అని, ఓవెన్ అని అలా చాలా వాటికి ఇలా పెట్టుకోవచ్చు. ఇంకా కబోర్డ్ కిందన చూసారా, ఇలా లైట్లు రన్నింగ్లో వెళ్ళాయండి. అదొకటి చాలా బాగుంది. ఇగోండి గ్రైండర్, మిక్సీ ఇక్కడ ఇలా సెట్ చేసేసుకున్నారు. మనకు కావాలంటే రైస్ కుక్కర్ అవి కూడా ఇక్కడ ఓవెన్ ఇక్కడ పెట్టేసుకోవచ్చు అన్నమాట. దాని కిందని ఇలాగా 2 కౌంటర్లు వచ్చాయండి. మళ్ళీను మనకి కొంచెం పొడుగ్గా ఉన్నవి పెద్ద పెద్దవి ఈ వస్తువులన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇగో చూడండి, రెండు సేమ్ ఒకేలాంటివి రెండేసి పెట్టారండి. ఇక్కడ కూడా అన్ని పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ పెట్టేసుకోవచ్చు. పద్దాక మనం మిక్సీని గ్రైండర్ని కిందన పెట్టి లోపల తీసి అలా కాకుండా ఇక్కడే ఫిక్స్ చేసి ఉంచేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇవి చూడండి, హైడ్రాలిక్ అరలన్నమాట. ఇలా లేచి పైకి పెడితే అది అలాగా అక్కడ స్టాప్ అయి ఉంటాయి కదా. ఇలాగ పెద్ద పెద్ద స్టీల్ డబ్బాలన్నీ ఇక్కడ పేర్చేసుకున్నారు. నెక్స్ట్ ఈ పక్కన కూడా సేమ్ అరలాంటి సేమ్ అలాగే హైడ్రాలిక్ అరే వచ్చిందండి. ఇక్కడ కూడా అన్ని స్టీల్ డబ్బాలన్నీ పేర్చేసుకున్నారు. చక్కగా ఒకే దగ్గర స్టీల్ అన్నీ వచ్చేసాయి అన్నమాట. ఇగోండి ఈ కబోర్డ్ అయితే ఇలా వచ్చిందన్నమాట మొత్తం. నెక్స్ట్ మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న బ్రేక్ఫాస్ట్ కౌంటర్ నుంచి చూద్దామండి. డైనింగ్ హాల్కి కిచెన్కి మధ్యలో ఇలాగా బ్రేక్ఫాస్ట్ కౌంటర్ వచ్చింది. దానికి ఇలా అరలు వచ్చాయండి. చక్కగా మనకి పార్టీలకి అది అవసరమైన హాట్ ప్యాక్లు అవి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ చూడండి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ పక్కనే షింక్ వచ్చిందన్నమాట. ఇగోండి ఇన్నాళ్ళైతే స్టీల్ షింకులు, కడప స్టోన్తో షింకులు అలా వచ్చాయి కదండి. వీలైతే ఇప్పుడు కొత్తది పెట్టించారండి. ఇది క్వార్టర్స్ షింక్ అంటే మనకి గ్రనైట్ పార్టికల్స్ అన్నీ మిగులుతాయి కదండి, వాటిని అన్నింటినీ కంప్రెస్ చేసి తయారు చేస్తారంట. ఆ షింక్ పెట్టించారు. నెక్స్ట్ ఏంటంటే షింక్ పైన ఒక విండో వచ్చిందండి. ఇలాగా సైడ్స్కి వెళ్ళిపోతాయి డోర్లు, అదొకటి చాలా బాగుంది. నెక్స్ట్ షింక్ కిందనేమో చూడండి చాలా పెద్ద ప్లేస్ ఉంది కదా, ఇక్కడ వాటర్ ప్లాంట్ పెడతారంటండి. ఇంకా పెట్టించుకోలేదు, నెక్స్ట్ పెడతారంట. ఇగోండి ఇలా చక్కగా మనం క్లోజ్ చేసేస్తే ఆ వాటర్ ప్లాంట్కి సంబంధించినవి ఏవి కనిపించదు కదా, కిందనంతా అవి ఉంటాయి. పైన మనకి ట్యాప్లో నుంచి ఫ్రెష్ వాటర్ వచ్చేస్తుంది అనమాట. దానికోసమని ఇది ఇంకా ఇలాగా ఖాళీగా ఉంచారండి. నెక్స్ట్ పక్కనే బాటిల్ పుల్ అవుట్ ఒకటి పెట్టారండి. నెక్స్ట్ చూడండి ఈ పైన ఏంటంటే ఇలా ఓపెన్లో ఒక అర వచ్చింది. ఎందుకంటే మనం వంట చేస్తున్నప్పుడు అందుబాటులో కాచిగా ఉంటాయి కదండి, అందుకని ఇలా స్పైసెస్ అయ్యి ఇలా పెట్టుకున్నారన్నమాట. ఈ బాటిల్స్ కూడా బుడ్డి బుడ్డివి భలే బాగున్నాయండి, డిమార్ట్లో ఉన్నాయి చూడండి. ఎవరికైనా కావాలంటే ఇలాగ ఓపెన్ ఉంచారన్నమాట. పైన మళ్ళీ చూడండి చిన్న అర వచ్చింది, హైడ్రాలిక్తో వచ్చిందన్నమాట. ఇలాగ మనకి ఎక్కువ అవసరం లేదు అనుకున్నవి అందులో పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి చిమ్నీ వచ్చిందండి మధ్యలో చిమ్నీ, దాని కిందనేమో 4 బర్నర్స్ స్టవ్ పెట్టుకున్నారు. చిమ్నీ ఫ్యాబర్ కంపెనీదండి, 7000 అయ్యిందంట. అంతా ఆటోమేటిక్గా ఆపరేషన్ అంతా ఆటోమేటిక్గా ఉంటుంది అన్నమాట. దానికి ఇటు సైడ్ కూడా ఇంకొక ఓపెన్ ఆర్ వచ్చిందండి, చిన్న చిన్న బాటిల్స్ అవి పెట్టుకోవడానికి. దానిపైన హైడ్రాలిక్ది మళ్ళీ చిన్న ఆర్ వచ్చింది. నెక్స్ట్ ఇది చూడండి, ఇవి కూడా అంతేనండి, గ్లాసెస్ ఇచ్చారన్నమాట. గ్లాసెస్ ఇచ్చి హైడ్రాలిక్ అరలు వచ్చాయి. ఇదిగోండి ఇవి చూడండి, పెద్ద పెద్దవి ఏమైనా మన పప్పులు ఉప్పులు అన్నీ పెట్టేసుకోవచ్చు. పెద్ద బాటిల్స్ అన్నీ ఇందులో పట్టేస్తాయండి. ఇదిగోండి టప్పర్ వేర్ బాటిల్స్ అయ్యి ఇందులో పెట్టుకున్నారు. ఇవి చూడండి భలే బాగున్నాయి, చూడడానికి గ్లాస్లా అనిపిస్తున్నాయి కానీ ప్లాస్టిక్ అండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఆన్లైన్లో తెప్పించుకున్నారంటండి. ఈ బాటిల్స్ కూడా చాలా బాగున్నాయి ఇవి. ఇదిగోండి అలా అన్నీ రెండేసి రెండేసి డబల్ డబల్గా రెండేసి ఒకేలాంటి అరలుగా పెట్టారండి. ఇంకా చూడండి కబోర్డ్ కిందనంతా ఇలా లైట్లు అయితే రన్ అయ్యాయండి. ఇది చాలా బాగుంది ఐడియా అయితే. ఏంటంటే ఎప్పుడైనా మబ్బుగా ఉంది చీకటిగా ఉంది అన్నప్పుడు ఈ లైట్లు అవి వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇగోండి ఇలా వెళ్ళింది. ఇక్కడ కూడా స్విచ్ బోర్డు పెట్టించారండి. ఎక్కడికైనా స్విచ్ బోర్డులు బాగా పెట్టించారండి, ఎక్కడ పడితే అక్కడ. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు బీజ్ అండ్ వైట్ కాంబినేషన్లో వెళ్ళారండి. ఈ టైల్స్ అవన్నీ అలా వేయించారన్నమాట. కబోర్డులు కూడా వీళ్ళు ఏంటంటే అక్రిలిక్ వాడారండి కిచెన్ అంతటికిను. నెక్స్ట్ ఈ స్టవ్ కిందన కట్లరీ యూనిట్ వచ్చిందండి.
ఇగో చూడండి, ఇది ఇలాగా సి టైప్ ప్రొఫైల్స్ అంటారు కదండి, ఇలా పట్టుకొని లాగడానికి ఎక్కడ హ్యాండిల్స్ పెట్టలేదు. నెక్స్ట్ ఇదిగో చూడండి, ఇది చక్కగా కట్లరీ యూనిట్ ఇలా బయటకు వచ్చేస్తుందండి. ఇది ఒకటి చాలా బాగుంది. ఇన్నాళ్ళు ఏంటంటే మనకి స్టీల్తో వచ్చాయి కదండి, అలా కాకుండా ఇప్పుడు ఈ మెటీరియల్తో వస్తున్నాయి అన్నమాట. చాలా నీట్గా ఉందండి, మనం క్లీన్ చేసుకోవడానికి అది కూడా ఈజీగా ఉంటుంది అన్నమాట. మొత్తం ఈ యూనిట్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. మనం అవన్నీ అది కూడా ఆ యూనిట్ కూడా క్లీన్ చేసేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఈ ఐడియా ఒకటి చాలా బాగుందండి. ఇగో చూడండి, ఇది మళ్ళీ ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఈజీగా తీయొచ్చు, ఈజీగా లోపల పెట్టేయచ్చు. ఇది కూడా చాలా పెద్ద అరలు వచ్చింది, చాలా స్పేసియస్గా ఉందన్నమాట. చూడండి, మనకి అవసరమైన ఆయుధాలన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. లైటర్లు, సిజర్స్, సీవ్స్ అని అన్ని చాలా ఐటమ్స్ ఒకే దగ్గర పెట్టుకోవచ్చు అండి. ఇలా నాప్కిన్ పెట్టుకున్నారు. ఇంకా ఎందుకు మనకి ఎప్పుడైనా కరెంట్ పోయినా ఏం చేసినా అగ్గిపెట్టి కూడా అందుబాటులో పెట్టుకున్నారండి. అదండి సంగతి. ఇవి కూడా చాలా సాఫ్ట్ క్లోజింగ్ ఇవి పెట్టుకుంచుకున్నారండి. అసలు నాయిస్ లేదన్నమాట, ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. చాలా బాగున్నాయి. నెక్స్ట్ కట్లరీ యూనిట్ కిందని థాలీ యూనిట్ వచ్చిందండి. ఇగోండి ప్లేట్స్ అన్ని ఇలా పెట్టేసుకోవచ్చు. ఇంకా చుట్టూ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ఏమైనా పెద్ద పెద్ద డిష్లు అవన్నీ పెట్టేసుకోవచ్చు. దాని పక్కన కార్నర్ ప్లేస్ వచ్చింది కదండి, అక్కడ ఒక సిలిండర్ పెట్టేసుకున్నారండి. ఓన్లీ సిలిండర్ కోసమే ఒక అర అలా ఉంచేశారు. ఇటు సైడ్ ఏమో చాలా లోపలికి ఉంటుంది కదండి, కార్నర్ ప్లేస్ కదా, చక్కగా యూటిలైజ్ చేశారండి. లోపల అన్ని సామాన్లు పెద్ద పెద్దవి ఎక్కువ వాడడం అనుకున్నవన్నీ లోపల పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇక చూడండి, నెక్స్ట్ ఇది చూడండి ఎంత పెద్ద అర వచ్చిందంటే బాగా డెప్త్ ఉన్న అరలమాట ఇవి. చక్కగా మన దగ్గర ఉన్న బాక్సులన్నీ వరుసగా పేర్చుకుంటే ఎక్కడ ఉంది ఈ బాక్స్ అక్కడ ఉంది అని వెతుక్కోకర్ లేకుండా చాలా బాగా అన్ని బాక్సులు ఒక దగ్గర కనిపిస్తాయి. ఇగోండి కింద కూడా అంతే బాగా డెప్త్ ఉంది. దీంట్లో పెద్ద పెద్ద కళాయిలు ఇలాగ మూతలు అవన్నీ పెట్టేశారు. నెక్స్ట్ చూడండి, ఈ గోడకి ఇలాగా అక్కడ అంటించేశారంటే అక్కడ ఏం అరలేదన్నమాట. అక్కడ కూడా ఈ పీస్ అంటించేశారన్నమాట, అంతా యూనిఫామ్గా ఉండడం కోసమని ఇలా పెట్టారు. నెక్స్ట్ ఇది చూడండి, భలే బాగుంది. ఇది ఒకటి నాకు భలే బాగా నచ్చిందండి. ఇదేంటంటే ఈ ఆనియన్స్, బంగాళదుంపలు మన ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నమాట. వీటిని విస్కర్ బాస్కెట్స్ అంటారండి. ఇగోండి ఇదొకటి చాలా బాగుంటుంది. ఇవాళ రేపు చాలా మంది పెట్టిస్తున్నారు, ఒకటి కానీ రెండు కానీ పెట్టిస్తున్నారు. ఇగోండి బాలగారు అయితే ఒకటి పెట్టించారు. దాని కిందనేమో రైస్ స్టోరేజ్ కానీ పెట్టించుకున్నారండి. మనకి రైస్ కూడా ఒక 50 kgs వరకు సరిపోతుందంటండి, అంత డెప్త్ ఉందన్నమాట. చాలా బాగుందండి. అన్ని వుడ్ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా చేశారండి. ఎక్కడ ఎక్కడ ఏవి ఉండాలి అలా చక్కగా పెట్టారన్నమాట. నెక్స్ట్ ఈ లాస్ట్ గోడకి కూడా మళ్ళీ ఇలాగ డమ్మీది పెట్టేశారన్నమాట. సో మనకు చూడడానికి ఓవరాల్గా అంతా ఒకేలా అనిపిస్తుంది కదా, అందుకు. నెక్స్ట్ ఇక్కడ ఒక విండో వచ్చిందండి, చూసారా, పక్క వాళ్ళు ఇల్లు కనిపిస్తుంది. చక్కగా మనం ఇలా ఇటు నుంచే మాట్లాడేసుకోవచ్చు. ఇక్కడ ఒక విండో వచ్చిందండి, మొత్తం 2 విండోస్ వచ్చాయన్నమాట. దీని పక్కనే ఒక చిన్న అర వచ్చిందండి. ఎక్కడ ప్లేస్ వేస్ట్ చేయకుండా చక్కగా కబోర్డ్లు అవి చాలా బాగా ప్లాన్ చేశారండి. ఎక్కడికక్కడ చక్కగా నీట్గా అన్ని లోపలికి వెళ్ళిపోతాయి. అలాగని పెద్ద పై పై వరకు పెట్టేసి క్లమ్జీగా అలా కూడా లేదండి, చక్కగా నీట్గా ఉందన్నమాట. మనకి హాల్లోకి కిచెన్లోకి వచ్చిన వెంటనే మనకి ప్లెజెంట్గా అనిపిస్తుంది అన్నమాట చూసేసరికి. ఈ లైట్ కలర్స్తో వెళ్ళారు, చాలా బాగుందండి. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట కిచెన్ అంతాను. ఇగోండి నెక్స్ట్ మనం డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ దగ్గర కూడా డైనింగ్ టేబుల్ పక్కన కూడా ఒక విండో వచ్చింది. చక్కగా మనకి వెంటిలేషన్ బాగుంటుంది. ఇగోండి ఇలాగా చాలా పెద్ద కిటికీ వచ్చిందండి, కింద వరకు ఉందన్నమాట ఆ విండో కూడాను. నెక్స్ట్ మనం కిచెన్లో నుంచి ఇప్పుడు బెడ్రూమ్కి వెళ్ళే దారిలో ఒక ఇది వచ్చిందండి, ఒక వాష్ బేసిన్ ఇచ్చాడనమాట. ఇలా పైనుంచి ఒక గ్లాస్ ఇలా పెట్టారండి. ఇది ఒకటి స్టైలిష్గా ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, ఈ వాల్కి ఈ టైల్స్ని ఇలా చిన్న చిన్న టైల్స్ని ఇలా పెట్టారంటే అండి, ఇదొకటి భలే బ్రహ్మాండంగా ఉందండి, చాలా యూనిక్గా ఉంది. ఇక్కడ మధ్యలో ఒక రౌండ్ సైజు మిర్రర్ పెట్టారన్నమాట, అది కూడా చాలా బాగుంది. ఈ వాష్ బేసిన్ చూసారా ఎంత బాగుందో, గోల్డ్ కలర్తో చాలా బాగుందండి. ఇగోండి ఇక్కడ ఒక ప్లాంట్ పెట్టుకున్నారు. ఇది కూడా వీళ్ళు అమెజాన్లో బుక్ చేశారండి ఈ ప్లాంటర్ కూడా. ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్లు, చూడండి మీకు ఎవరికైనా అవసరమైతే. నెక్స్ట్ వాష్ బేసిన్ పక్కన కూడా ఒకటి బ్రాస్ది ఒక ఐటెం పెట్టి దాంట్లో వాటర్ వేసి మనీ ప్లాంట్ అయితే పెట్టారు. సో చూడడానికి కూడా చాలా బాగుందండి. ఈ వాటర్ అది పడినా ఏం అవ్వకుండా ఇక్కడ వైట్ కలర్ గ్రనైట్ వేయించారండి. ఈ ఐడియా ఒకటి చాలా బాగుంది. మనకి వుడ్ ఏదైనా వేస్తే మళ్ళీ వాటర్ పడి చెద పట్టేస్తుంది కదండి, అందుకని ఇలా గ్రనైట్ వేయించారు. కిందన కూడా చూడండి చాలా పెద్ద పెద్దవి 3 అరలు వచ్చాయండి. మనకి లిక్విడ్లని ఇలా సోప్స్ అని ఏవైనా అలా అందులో పెట్టేసుకోవడానికి వీలుగా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఏంటంటే వాష్రూమ్ చూద్దాం. ఇక్కడ హాల్లో ఉన్న వాళ్ళకి, మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళకి కలిపి ఒకటే వాష్రూమ్ పెట్టారండి ఇక్కడ. ఇదిగోండి చాలా స్పేసియస్గా ఉందండి ఈ వాష్రూమ్ కూడా, చాలా పెద్దది వచ్చింది. ముఖ్యంగా దీని ద్వారబంధాలు చూడండి, మామూలుగా మనం చెక్క వేస్తే అవి చెదలు పట్టేస్తున్నాయి కదండి. ఇవాళ రేపు చెదలు చాలా ప్రాబ్లం వస్తుంది కదా, అందుకోసమని బాలగారు వాళ్ళు ఇలాగా గ్రనైట్ వేయించారండి. ఇదేంటంటే గ్రనైట్తో వచ్చిన ద్వారబంధం అంట. అయితే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ పడుతుంది అంటండి. కాకపోతే మనకి కొంచెం మినిమం గ్యారంటీ కదా, మనకి మళ్ళీ ఈ చెదలు పట్టేసి అవి మార్చుకోవడం డబుల్ పని అవుతుంది. అలా కాకుండా ఒకేసారి మనం ఇలా పెట్టేసుకుంటే బాగుంటుందండి. ఈ ఐడియా ఒకటి మాత్రం చాలా బాగుంది. ఇగోండి నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చాము. చూడండి కబోర్డ్స్కి ఇలా వైట్ కలర్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయన్నమాట. పెద్ద పెద్ద కబోర్డ్ వచ్చింది, 2 స్లైడ్స్ పెట్టారన్నమాట, డోర్లు ఇలా సైడ్కి వెళ్ళిపోయేవి. పైనేమో ఇంకా సీలింగ్ కిందన ఉన్న ప్లేస్లో చిన్న చిన్న అరలంతా వచ్చేసాయన్నమాట. చాలా బాగున్నాయండి. ఇక్కడ ఈ అరలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఒక విండో వచ్చింది. ఇక్కడ మొత్తం ఈ బెడ్రూమ్లో 2 విండోలు వచ్చాయన్నమాట. ఇటు సైడ్ ఒకటి వచ్చింది. ఈ విండోకి ఇక్కడ చూడండి, ఇక్కడ చక్కగా మళ్ళీ ఒక గ్రనైట్ వేసేసారండి, ఒక అరలా పెట్టారన్నమాట. చాలా బాగుంది ఇది, ఈ ఐడియా ఒకటి చాలా బాగుందండి. చక్కగా ఇక్కడ మనం ఏదైనా సిస్టమ్ పెట్టుకోవచ్చు, లేదా టీవీ పెట్టుకోవచ్చు, ఐరన్ చేసుకోవచ్చు, అలా దేనికైనా స్టడీ టేబుల్లా వాడుకోవచ్చు. చాలా బాగుందండి ఈ ఐడియా ఒకటి బాగుంది. కిందన మళ్ళీ 3 అరలు వచ్చాయన్నమాట. ఇగోండి చక్కగా స్టోరేజ్కి ఎక్కడికక్కడ అరలు అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా పెట్టారు. ఇక్కడ ఏంటంటే బాలగారు వాళ్ళు ఇన్వర్టర్ పెట్టారండి, ఇంకా బయటికి ఏం కనిపించకుండా చక్కగా లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట.
ఇలాగ పెట్టించుకున్నారండి. ఇది చాలా బాగుంది. లేదు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మంచం మీద కొందరు కూర్చొని, ఇక్కడ ఈ గట్టు మీద కూడా కొందరు కూర్చొని అలా పిచ్చాపట్టి మాట్లాడుకోవడానికి అది కూడా చాలా బాగుందండి. ఈ ఐడియా ఒకటి చాలా బాగుంది. ఇంకా చూడండి, ఇగోండి ఇక్కడ ఒక విండో వచ్చింది. అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఏరియా చాలా బాగుంది, చూడండి, చూద్దాము. ఇగో ఈ ముందు ఈ మంచం చూడండి, ఇది చాలా సంవత్సరాలు అయిపోయింది, చాలా పాత మంచం అంటున్నారు బాలగారు. కానీ నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి. చూసారా, ఇలాగ రెండు పికాక్స్ వచ్చాయండి. ఈ కార్వింగ్, వుడ్ కార్వింగ్ అది నాకు భలే నచ్చింది, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చారండి, మిర్రర్ పెట్టారన్నమాట. భలే స్టైలిష్గా ఉందండి ఈ మిర్రర్ కూడాను. చూడండి, ఇలాగా హాఫ్ సర్కిల్ షేప్లో వచ్చింది. దానికి కూడా మనకి ఇలాగా లైట్లు రన్ అయ్యాయండి, చాలా బాగుంది. చిన్న ప్లేస్లో చక్కగా ప్లాన్ చేశారన్నమాట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఒక రెండు అరలు వచ్చాయి. తక్కువ ప్లేస్లో మంచిగా ప్లాన్ చేశారు ఈ వుడ్ వర్క్ అదిను. ఇగో చూడండి, ఇలా వచ్చింది కదా చిన్న డ్రెస్సింగ్ ఏరియా. నెక్స్ట్ చూడండి, పైన సీలింగ్, మాస్టర్ బెడ్రూమ్కి సీలింగ్ అంతా ఇలా వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంగతి ఇది మాట. నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్కి వెళ్దాము. ఇగోండి, హాల్లో ఎంటర్ అయిన వెంటనే మనకి రైట్ సైడ్కి ఈ మాస్టర్ బెడ్రూమ్ ఉందండి. కిచెను మాస్టర్ బెడ్రూమ్ రైట్ సైడ్కి వచ్చింది. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్లో ఇంకో రెండు బెడ్రూమ్లు ఉన్నాయండి. ఇగోండి, రెండు బెడ్రూమ్లకి మధ్యలో ఇలా బుద్ధుడిని పెట్టుకున్నారు, చాలా బాగుంది. ఇగోండి, సెకండ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం మనం ఇప్పుడు. ఈ గోడంతా ఇలా ఫ్లవర్స్ది 3D paper పెట్టించారండి. ఇదొకటి చాలా బాగుంది చూడడానికి. నెక్స్ట్ ఇవి చూడండి, ఈ కబోర్డ్లు కూడా వైట్ కలర్లో చాలా బాగున్నాయి. ఇదిగోండి, చక్కగా ఇంత పెద్ద పెద్ద అరలు వచ్చాయండి, హ్యాంగర్స్ పెట్టుకోవడానికి అది చాలా బాగున్నాయి. ఇంకా చూడండి, మనకి చూడడానికేమో ఇలా ఒకటే ఒక కబోర్డు, ఒక కబోర్డ్లా ఉంది, కానీ దానికి లోపల మళ్ళీ ఒక 3 కబోర్డ్స్, 3 అరలుగా డివైడ్ చేశారండి ఒక కబోర్డ్ని. చూడండి, ఇలాగా ఇలాగా లాగే సరుకులు లాగుతాం కదా, ఆ టైపులో పెట్టారన్నమాట. మనం ఏమైనా ఆర్నమెంట్స్, జ్యువెలరీ అవన్నీ స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. బయట నుంచి చూడడానికి ఏంటంటే మనకి మామూలు కబోర్డ్లా ఉంటుంది, లోపల మాత్రం ఇలా 3 అరలు సపరేట్గా ఇచ్చారు. ఈ ఐడియా ఒకటి చాలా బాగుందండి, చాలా యూనిక్గా ఉంది. ఇగో చూడండి, మళ్ళీ డోర్ వేసేస్తే మనకి ఆ లోపల అలా అరలు ఉన్నాయి అలాగే ఏం తెలియకుండా ఉంటుంది అన్నమాట. ఈ వైట్ కలర్లో గోల్డ్ లైన్ వెళ్ళి చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే మంచం పక్కనే ఒక అర చేశారండి. ఇగోండి, వాళ్ళ అమ్మాయి డాక్టర్ అన్నమాట, అందుకనే స్టెథోస్కోప్ పెట్టుకుంది తను. ఇలాగా 2 అరలు వచ్చాయి. ఇందులో హ్యాండ్ బ్యాగ్ అని మనం పడుకున్నప్పుడు ఏదైనా జ్యువెలరీ, ఇయర్ రింగ్స్ అవి తీసి లోపల పెట్టుకోవడానికి అలా అన్నిటికీ ఈ చిన్న అర ఒకటి నాకు భలే బాగుందండి. అది ఎక్కడ కావాలంటే అక్కడ మనం మూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, పెద్ద మిర్రర్ ఇచ్చారు ఇక్కడ. డ్రెస్సింగ్ ఏరియా బాగుందండి, చాలా పెద్ద మిర్రర్ వచ్చిందన్నమాట. మళ్ళీ కిందన మళ్ళీ దానికి ఒక 2 అరలు వచ్చాయండి. ఎక్కడ ప్లేస్ వేస్ట్ చేయకుండా చక్కగా మంచిగా అరలు అయ్యి బాగా పెట్టారండి. వీళ్ళు ఇంటీరియర్ చాలా బాగా ప్లాన్ చేశారు. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఎక్కడికెక్కడ మనకి అవసరమో అవన్నీ పెట్టారన్నమాట. ఇగోండి, ఈ బెడ్రూమ్కి అది ఒక విండో. నెక్స్ట్ ఏమో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఈ బెడ్రూమ్కి, సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందన్నమాట. ఇది కూడా చాలా స్పేసియస్గా వచ్చిందండి. లోపల వాష్ బేసిన్, మిర్రరు అలా అన్నీ పెట్టుకునే విధంగా చాలా పెద్దది వచ్చింది. ఇదండి second bedroom. Next third bedroom చూద్దామండి. ఇగోండి, దాని ఆపోజిట్లోనే వచ్చిందన్నమాట. ఇంకా బాలుగారు వాళ్ళు దేవుడి గది కూడా ఇక్కడే పెట్టుకున్నారండి. ఈ బెడ్రూమ్లోనే వచ్చింది. ఇగోండి, ఇక్కడ ఒక దివాన్ వేశారు. గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ పడుకోవచ్చు, కూర్చోవచ్చు కూడా సరిపోతుంది. ఇగో చూడండి, దేవుడికి భలే బాగుందండి. ఈ ఐడియా అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. చూడడానికి ఏమో కబోర్డ్లా ఉందండి, కానీ ఈ డోర్లు వేసేస్తే అదొక రూమ్ అయిపోతుందండి. భలే బాగుంది మాట. ఈ ఐడియా చాలా బాగుందండి. సపరేట్గా దేవుడి గది రాలేదు అని బాధపడక్కర్లేదండి. మనం ఒక బెడ్రూమ్లోనైనా ఎక్కడైనా ఒక రూమ్ అంటూ ఉంటే దానికి మనం ఇలా గ్లాసెస్తోనే ఇలాగ దేవుడి గది రూమ్ లాగా తయారు చేయించుకోవచ్చు. ఇది అయితే చాలా బాగుంది. ఇక చూడండి, ఇక్కడ హ్యాండిల్ వచ్చింది కదా, ఆ హ్యాండిల్ పట్టుకొని లాగుతుంటే ఆ రెండు గ్లాస్ డోర్లు ఇలాగ మడత పడిపోయి ఒక వైపుకి వెళ్ళిపోతున్నాయండి. అదేమో గోడకి ఇలాగా గోడకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. చక్కగా మనకి దేవుడి గది అంతా మనకి ఫ్రీగా కనిపిస్తుంది అన్నమాట. ఈ ఐడియా మాత్రం చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఐడియా అన్నమాట. ఇక చూడండి, ఇలాగ వినాయకుడు స్వస్తిక్ అవన్నీ పెట్టారండి అక్కడ. చాలా బాగుంది. ఫోటోలు కూడా చాలా ఎక్కువ పడతాయండి. చాలా ఎక్కువ ప్లేసే ఉంది, మరీ చిన్నగా లేదండి, చాలా పెద్దగా ఉంది. చక్కగా మనం ఎన్ని ఫోటోలైనా చక్కగా పెట్టుకోవచ్చు. ఏమైనా పెద్ద పెద్ద పూజలు అయ్యి అయినప్పుడు ఇలాగ మనం పూజ చేసుకుంటూ ఈ చుట్టూ అంతా రూమ్లో అందరూ కూర్చోవచ్చు. ఈ ఐడియా అయితే చాలా బాగుందండి. ఇగో పైన ఇలా ఒక రేఖ పెట్టారు కదా, ప్రసాదాలు అవి పెట్టుకోవచ్చు మనం పెద్ద పూజలు అవి చేసినప్పుడు. కిందనేమో ఇంకో రెండు అరలు వచ్చాయండి. చక్కగా దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ నీట్గా బాక్సెస్లో పేర్చేసుకున్నారండి. చాలా బాగా ఆర్గనైజ్ చేసుకున్నారు బాలుగారు అయితే. నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. ఇలా కిందన కూడా అటాచ్ అయిపోకుండా మనకి కింద కూడా ప్లేస్ ఉందండి. చూడండి, మనకు ఏంటంటే ధూపం వేసుకునేవి అవన్నీ ఇలా కింద లోపలికి పెట్టేసుకోవచ్చు అన్నమాట. చూడండి, గ్లాస్కి మంచి డిజైన్ వచ్చిందండి. చాలా బాగున్నాయి ఇవి, చూడడానికి భలే స్టైలిష్గా ఉన్నాయి, మంచి ట్రెడిషనల్గా కూడా ఉన్నాయండి. ఈ ఐడియా ఒకటి బాగుంది. పైనేమో ఇలా ఎల్ఈడి లైట్ ఒకటి ఇచ్చారన్నమాట. నైట్ టైం అది వేసుకుంటే మంచి భలే కనిపిస్తుంది మనకి. ఇంకా ఏదైనా దేవుడి గది మూసేయాలి, మనకి ఏమైనా మైలలు అవి ఉన్నాయి అనుకున్నప్పుడు చక్కగా ఇలాగ ఆ హ్యాండిల్ పట్టుకొని లాగితే డోర్ క్లోజ్ అయిపోతుంది. ఇది ఒక రూమ్లా అయిపోతుంది అనమాట. భలే బాగుందండి. నాకైతే ఇది చాలా మంచి ఐడియా నచ్చింది, బాగా నచ్చింది. ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. అదేండి సంగతి. ఇలా చేసేసుకుంటే మనకి అది దేవుడి గది సపరేట్గా ఉంటుంది అనమాట. దీని ఆపోజిట్లో మళ్ళీ ఈ రూమ్కి సంబంధించిన కబోర్డ్ వచ్చిందండి. ఇది అండి వైట్ అండ్ గ్రే కాంబినేషన్లో చాలా బాగుందండి. చూడడానికి చాలా స్టైలిష్గా ఉందన్నమాట. ఇది కూడా అంతేనండి, మంచి అరలు వచ్చాయి, పెద్ద పెద్దగా వచ్చాయి. చక్కగా ఎక్కువ వస్తువులు మనం పేర్చుకోవచ్చు, బట్టలన్నీ ఏమైనా పెట్టుకోవచ్చు. దీనిపైన కూడా ఆ ఓపెన్ ప్లేస్లో అలాగా చిన్న చిన్న అరలు వచ్చేసాయి అన్నమాట. ఎక్కడికక్కడ స్టోరేజ్ మాత్రం చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది వీటి స్టోరేజ్ అదిను. ఇదండి, ఇది గెస్ట్ బెడ్రూమ్ అన్నమాట. ఇలా వచ్చింది. ఇగోండి, ఇటు సైడ్ ఒక విండో వచ్చింది. మనకి తీసుకుంటే ఎక్కడికక్కడ మనకి వెంటిలేషన్ మాత్రం చాలా బాగా ప్లాన్ చేసుకున్నారండి. ఇది చాలా బాగుంది ఇది. ఇగో చూడండి, సైడ్ నుంచి ఎంత అందంగా కనిపిస్తుందో. వీళ్ళకి ఈ ఇంటీరియర్స్ అన్నిటికీ కలిపి 4.25 ల్యాక్స్ అయ్యిందంటండి. 4,25,000 అయ్యిందంట. నేను వీళ్ళ కార్పెంటర్ నెంబర్ మీకు పెడతానండి, చూడండి. ఎవరికైనా అవసరమైతే కాంటాక్ట్ చేయండి. ఇదండి బాలుగారి ఇల్లు అయితే మొత్తం ఇది. నెక్స్ట్ ఇంకా పైన పెంట్ హౌస్ ఉంటుందండి, అది చూద్దాం పదండి. ఇగోండి, ఇలా మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలన్నమాట.
ఇగోండి, ఇక్కడ కూడా మళ్ళీ మనం ఫ్రంట్లో ఎలివేషన్ ఉంది కదా, దాన్ని ఇది కనిపిస్తూ ఉంటుంది అనమాట. చూడండి, భలే అందంగా ఉంటుంది. ఇక్కడ కూడా సైడ్ ఒక విండో పెట్టారు, అవసరం లేనప్పుడు క్లోజ్ చేసేసుకోవచ్చు. వర్షం అది పడినప్పుడు ఇది ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇగోండి, ఇలా పైకి వెళ్తే మనకి ఏంటంటే సగం పార్ట్ అంతా ఖాళీగా ఉంచేసారండి. ఏమైనా ఫంక్షన్లు అయ్యి అయినప్పుడు ఇలా ఖాళీగా ఉంచేసారు. ఈ పక్కన ఏంటంటే ఒక రెండు హాల్ రెండు రూమ్ లాగా వేయించారు అనమాట. దాన్ని కూడా రెంట్కి ఇచ్చారు. అగోండి, ఆ పక్కన కనిపిస్తున్న ఇల్లే మాది. ఇంకెప్పుడైనా మా హోమ్ టూర్ చూస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా పైకి వెళ్దామండి. మేడ మీదకి వెళ్తే వ్యూ అది చాలా బాగా కనిపిస్తుంది. ఇగోండి, ఇంకా పైకి వచ్చినప్పటికీ ఇక్కడ ఏంటంటే వాటర్ ట్యాంకులు పెట్టించుకున్నారండి. మూడింట్లకి మూడు సపరేట్ వాటర్ ట్యాంకులు పెట్టించేశారు. ఎవరు ఎక్కువ వాడారు, ఎవరు తక్కువ వాడారు అలా లేకుండా ఎవరి బిల్లులు వాళ్ళకి వస్తాయన్నమాట. అదొకటి మంచి ఐడియా అండి. ఎందుకంటే మళ్ళీ అందరిది కలిపి ఒకటే బిల్లు వస్తుందంటే చాలా ప్రాబ్లంలు వస్తుంది కదా, అందుకని ఎవరిది వాళ్ళకి సపరేట్గా వస్తుంది అన్నమాట. ఇగోండి, అగనంపూడి వ్యూ అంతా చూడండి, దాన్ని సాధనా కొండ అంటారు. ఇగోండి, ఓవరాల్గా వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇదండి బాలుగారు వాళ్ళ individual హౌస్. ఏంటంటే మనకి ఆఫ్టర్ రిటైర్మెంట్ మనకి పెన్షన్ రాదు అన్నప్పుడు ఇలా రెంట్లకి ఇచ్చడానికి కట్టుకుంటే మనకి ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా మనకి ఒక ధీమా ఉంటుంది కదండి, ఆ రెంట్లు వస్తాయి పర్వాలేదని. అదండి సంగతి. Thank you for watching.